వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో చూసినట్లయితే కనుక క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమైన వివరాలు అయితే తీసుకోవడం జరిగింది. మరి వివరాలు చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే ప్రస్తుతం యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. ఈ యొక్క యుద్ధంలో భాగంగా ఏదైనా నిర్ణయాలు, ఏదైనా హెచ్చరికలు జారీ చేశారా, అదేవిధంగా ఉద్యోగులకు ఏమైనా అప్డేట్స్ అనేది ఇచ్చారా, అసలు సామాన్య ప్రజలకు ఏ ఏ విషయాలు అందజేశారనేది అయితే తెలుసుకుందాం. ముందుగా మీకు తెలిసిందే, మే ఏడు నుంచి జూన్ ఏడు వరకు కూడా మనకి ఏంటంటే రేషన్ కార్డుకి సంబంధించి దరఖాస్తులు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఎవరైతే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి మీరు వివరాలు అనేది తెలుసుకోవచ్చు. మరి అదేవిధంగా కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా డెఫినెట్గా మీరు ఇప్పుడు ఎంతైనా ఈ యొక్క సమయాన్ని అయితే ఉపయోగించుకోవచ్చు. రేషన్ కార్డుకి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉండగా, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన గురువారం సచివాలయంలో జరిగిన ఈ క్యాబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు, అదేవిధంగా గృహ నిర్మాణ శాఖ మా మాత్యులు కొలుసు పార్థసారథి మీడియాకైతే వెల్లడించారు. ఇకపోతే ఉగ్రవాదంపై ప్రధానమంత్రికి మద్దతు, ఉగ్రవాదాన్ని మరి అరికట్టేందుకు దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ నేతృత్వంలో కొనసాగుతున్న ఆపరేషన్ సింధూర్కు మంత్రిమండలి రించింది. మరి అదేవిధంగా సింధూర్ అనే పేరుతో అందరి సెంటిమెంట్ను టచ్ చేశారని ఈ యొక్క సందర్భంగా ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు పేర్లు పెట్టే సమయంలో అందరికీ దగ్గరయ్యేలా పేర్లు పెట్టాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఇక అదేవిధంగా ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు, అమృత్ టూ పాయింట్ ఓ పరిష్కారం సొల్యూషన్కి సంబంధించి కొన్ని అప్డేట్స్ రావడం జరిగింది. పాజ్ పెట్టుకుని అయితే మీ యొక్క వివరాలు అయితే చూడండి. రాష్ట్రంలో పురపాలక సంస్థలో రెండు వందల ఎనభై ఒకటి పనులు సిహెచ్ఏఎం కింద చేపట్టేందుకు మంత్రి మండలి ఆమోదం అయితే తెలిపింది. ఇక అదేవిధంగా జలహారతి కార్పొరేషన్, మరి ఈ వివరాలు కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూడొచ్చు. ఇక పారిశ్రామిక ప్రోత్సాహక నిర్ణయాలు, ఈ దీనికి సంబంధించిన వివరాలు కూడా రావడం జరిగింది. ఇక అదేవిధంగా టీటీలో టీటీడీలో మార్పులు, టీటీడీ IT విభాగంలో డిప్యూటీ జనరల్ మేనేజర్, మరి ఏదైతే ఈ యొక్క జనరల్ మేనేజింగ్గా అప్గ్రేడ్ అయితే చేసేందుకు ఆమోదం, మరి దీనికి సంబంధించిన వివరాలు కూడా ఉన్నాయి. ఇక ఫైనల్గా చూసినట్లయితే పర్యాటక పర్యాటక రంగ ప్రోత్సాహం అన్నమాట. మరి దీనికి సంబంధించిన వివరాలు కూడా రావడం జరిగింది. పర్యాటక రంగంలో ఉపాధి కల్పన ప్రోత్సాహక విధానానికి మంత్రి మండలి ఆమోదం అయితే తెలిపింది. ఈ యొక్క సమావేశంలో రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మరి సంచాలకులు హిమాంశు శుక్లా పాల్గొన్నారు. ఇక అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి క్యాబినెట్లో ఏమైనా వివరాలు వచ్చిందని అయితే కొంతమంది కామెంట్ సెక్షన్లో తెలియజేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి వివరాలు కూడా మనకి క్యాబినెట్ సమావేశంలో మాట్లాడడం అయితే జరగలేదు. ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా ప్రతి ఒక్కటి కూడా అందజేయడం జరుగుతుంది. ఛానల్ని ఫాలో అవ్వండి.